అందరికీ నమస్కారం. ఈ వీడియో మీద విశ్లేషణ ఎప్పుడో చేయాల్సి ఉంది, ఇప్పటికే ఆలస్యమైంది. కేటీఆర్ గారు మొన్న ఒక సభలో మాట్లాడుతూ చింత చచ్చినా పులుపు చావలేదు అనే చందాన ఎవడో అనామకుడి చేతిలో మా నాన్న ఓడిపోయాడు అని అన్నాడు. అలా మాట్లాడడం ఎంతవరకు సబబు అనేది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాం. బహుశా ఆంధ్రా నాయకులను చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారేమో. ఎందుకంటే నువ్వు ఈరోజు IT minister కాదు, మీ నాన్న ముఖ్యమంత్రి కాదు, మీరు శాసనసభ్యులే. మీ నాన్న మీద గెలిచిన వెంకటరమణారెడ్డి కూడా శాసనసభ్యుడే. ప్రజల దృష్టిలో మీరు ముగ్గురు ఒకటే. ఇంకా అధికారం లేకపోయినా పనిచేయడంలో వెంకటరమణారెడ్డి ముందే ఉన్నాడని చెప్పుకోవచ్చు. తన ఇంటిని పడగొట్టి కూడా రోడ్డేస్తున్నాడు. మొన్నటి వరకు ఇదే కల్వకుంట్ల కుటుంబం రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించడం కూడా మాకు ఇష్టం లేదు అని అన్నారు. అదే రేవంత్ రెడ్డి ఈరోజు సర్కారే కూర్చున్నాడు. టీఆర్ఎస్ ఓడిపోయింది అభివృద్ధి చేయక కాదు, అవినీతి మరియు ఈ అహంకార ధోరణి వల్లే ఓడిపోయారు. ఆంధ్ర ప్రజలైనా అహంకారాన్ని భరిస్తారు కానీ తెలంగాణ ప్రజలు భరించరు. అందుకే వాళ్ళు సాయుధ పోరాటాలు చేశారు, ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలు చేశారు, తెలంగాణని తెచ్చుకున్నారు. ఇప్పుడు కేసీఆర్ని ఇంట్లో కూర్చోబెట్టారు. కేటీఆర్ వైఖరిలో ఈ అహంకార ధోరణి చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన దగ్గర నుంచి మొదలైంది. గత 6 నెలలుగా ఇదే అహంకార ధోరణి పలు సందర్భాల్లో ప్రదర్శిస్తూనే ఉన్నారు. ఓటమిలో కూడా అహంకార ధోరణి మార్చుకోకపోతే టీఆర్ఎస్ పార్టీ అస్తిత్వానికే ప్రమాదం. ఇప్పటికే రేపు రాబోతున్న ఎంపీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మాత్రమే ఫైట్ అనేది ప్రజల్లోకి చాలా వేగంగా వెళ్ళింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళ చేతుల్లో వ్యవస్థలుంటాయి. బీజేపీ అనేది కేంద్రంలో అధికారంలో ఉంది మరియు బీజేపీ ఎంపీ ఎలక్షన్స్ వ్యూహాలు నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. పోటీ వాళ్ళిద్దరి మధ్యే అనే భావన ప్రజల్లో ఉంది.